ఇంకా చెప్పాలంటే యువత యువత సమస్య మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేక ప్రతి ఒక్కరూ హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇవంతా వలసలు పోయినట్టు పోయిండారు. మన అందరం మన chandrababu నాయుడు గారిని గెలిపించుకుని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మీ అందరికీ ఆ అవసరం రాదు. మన ఈ రాష్ట్రంలోనే మీ అందరికి ఉద్యోగాలు దొరుకుతాయి. chandrababu అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండు మన ఇండియాలోనే కాదు, బయట దేశాల్లో కూడా ఇది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ తోటే మనకి పరిశ్రమలు వచ్చే క్యూ కట్టుకొని పరిశ్రమలు వస్తాయి మన రాష్ట్రంలో. సో మీ అందరూ ఒకటి గుర్తు.